తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. సినీ దర్శకుడు బాబీ, మ్యూజిక్ డైరెక్టర్ తమన్, సినీ నటుడు అశ్విన్ బాబు శ్రీవారి సేవలో పాల్గొన్నారు. ఈ ఉదయం వీఐపీ బ్రేక్ సమయంలో వీరందరూ శ్రీనివాసుని దర్శించుకున్నారు. టీటీడీ సిబ్బంది వీరికి స్వామివారి దర్శనం చేయించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. బీజేపీ నేత కన్నా లక్ష్మీనారాయణ కూడా కుటుంబ సమేతంగా ఏడుకొండల వాడిని దర్శించుకున్నారు. తలనీలాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు.
ముగ్గురు కన్నా లక్ష్మీనారాయణ కూడా వెనకాల వస్తున్నారు.
సార్ మీరు ముందుకు రండి సార్.
అశ్విన్ బాబు. అన్నీ లేదు సార్. పెడదారా? ఫోటో ఫోటో తీయనా?
సెల్ఫీ పెట్టించిన.
పాపం ఎంత తీసిన వాళ్ళు.
అందరికీ నమస్కారం అండి. డాకు మహారాజ్ రిలీజ్ అయింది సంక్రాంతి Jan 12th. So చాలా పెద్ద బ్లాక్ బస్టర్ ఇచ్చారు స్వామివారు. సో ఆయనకి thanks చెప్పుకోవడానికి నేను, తమన్ గారు, మా రైటర్ చక్రి, అశ్విన్ గారు అందరం కలిసి రావటం జరిగింది. 2 ఏళ్ల క్రితం వాల్తేరు వీరయ్యతో వచ్చాం. ఘన విజయాన్ని ఇచ్చారు స్వామివారు, అలానే ప్రేక్షక దేవుళ్ళు. సో ఈ సంవత్సరం కూడా అలానే బ్లాక్ బస్టర్ ఇచ్చిన అందరికీ టీం అందరితో thank you so much. Yedukondalavada Venkataramana Govinda Govinda. Next ప్రస్తుతానికి దర్శనంతో సంతోషంగా ఫ్యామిలీతో ఒక ట్రిప్ వెళ్ళి అప్పుడు ప్లాన్ చేస్తాను.
ఎన్బికే తమన్ కాదు.
నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ దగ్గర నుంచి వచ్చిన ఒక ఇదన్నమాట. So I feel great about it. చాలా thank, మాకే చాలా సంతోషంగా ఉంది because Balayya గారికి ఇంత పెద్ద హిట్ రావడం, అది మేము ఫస్ట్ నుంచే ఈ సినిమా పైన చాలా ఇది పెట్టుకున్నాం. బట్ ఇప్పుడు మీకు తెలుసు నాకు ఆయన అంతా Venkateswara Swamy. So whatever it is, so ఆయన ప్రేయర్స్ లేకుండా ఏం స్టార్ట్ చేయము. బట్ అన్నీ ఆయన వల్లే అది మొత్తం అంతా సక్సెస్ అంతా. సో ఆ సక్సెస్ స్వామికి డెడికేట్ చేస్తూ సో ఈరోజు వచ్చాము.
మానని పుండ్లు లేదా వేళ్లు నల్లబడడం వల్ల కాళ్లు కోల్పోతున్నారా? వెరికోస్ వెయిన్స్ కు గల ఆధునిక చికిత్స గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? డయాలసిస్ కోసం ఫిస్టులా ఆపరేషన్ చేయించాలనుకుంటున్నారా? అయితే సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, Nellore లోని మొట్టమొదటి vascular surgery clinic. Doctor Y Sudarshan Reddy, gold medalist, Madurai medical college, vascular and endovascular surgeon. గత 5 సంవత్సరాలుగా మదురై మరియు చెన్నైలోని హాస్పిటల్స్ నందు పనిచేసిన విశేష అనుభవంతో ఇప్పుడు మన Nellore లోని పొగతోట నందు nellore వాస్కులర్ సెంటర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: కాళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు లేజర్ చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు సన్నని నరాలు ఉన్న ప్రత్యేకమైన వాస్కులర్ సర్జరీ ద్వారా ఫిస్టులా ఆపరేషన్ చేయబడును. సంప్రదించండి nellore వాస్కులర్ సెంటర్, సుబ్రహ్మణ్య స్వామి గుడి ప్రక్క వీధి, సండే మార్కెట్ ఎదురుగా, Pogathota, Nellore. Phone number 7200605743.